తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అతిపెద్ద సమస్యను ఎదుర్కోబోతుందా? ప్రధానంగా Chandrababu నాయుడు గారే దీనికి కారణం అవుతారా? తెలుగుదేశం పార్టీని వరుసగా ఎక్కడికక్కడ చంపుకుంటూ వచ్చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోతుంది. ఎన్టీఆర్ తర్వాత పార్టీని ఆయన పెద్దగా కాపాడింది ఏమీ లేదు. ప్రస్తుతం అయితే మాత్రం పూర్తిగా డేంజర్ జోన్లో ఉంది. ఎప్పటికప్పుడు డేంజర్ బెల్స్ మోగుతూనే ఉన్నాయి, కానీ వాటిని ఆయన పట్టించుకోవడం లేదు అంటూ కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. దానికి కారణం ఏంటి అంటే ఎన్టీఆర్ జమానా నుంచి చూసుకుంటే ఇప్పుడు Chandrababu జమానా వరకు అంటే మారిన పరిస్థితులు కనుక చూసుకుంటే కనుక దానికి దీనికి చాలా తేడా ఉందని చెప్తున్నారు. ప్రధానంగా ఏపీలో ఏదైనా వైభవంగా పార్టీ ఉందా అంటే ఐదేళ్ళు వైసీపీ పాలనలో ఎన్నో తప్పులు జరిగినా సరే ఒంటరిగా నిలిచి పోరాడే శక్తితో అయితే తెలుగుదేశం పార్టీ లేదు. అంటే అందులో మరో ఓటమి కనిపిస్తుంది. అలా పోరాటం చేయకపోవడం కూడా ఒక ఓటమి అనేది విశ్లేషకుల అభిప్రాయం. పొత్తులతోనే టీడీపీ రేపటి ఎన్నికలను ఎదుర్కోబోతుందంటేనే ఎంత వీక్ అయిపోయిందో అర్థమవుతుంది అంటున్నారు. అధికారం దక్కుతుందా లేదా అనేది జనాల తీర్పుని బట్టి ఉంటుంది, కానీ పొత్తుల మీద ఆధారపడకూడదు అనేది. ఒక ఒకవేళ దక్కినా సరే మునపటి అంటే ఇలా గెలిచినా సరే పొత్తులతో అప్పటి దర్పం అప్పటి దర్జా అనేది అయితే కనిపించదు. ఆ పొత్తులో భాగంగా గెలిచారు, సింగిల్గా గెలవలేకపోయారు అనేదే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లకే పరిమితం కావడం అంటే నిజంగా టీడీపీ హిస్టరీలో ఒక ఘోర పరాజయమే. అలాగే ఇప్పుడు తాజాగా చూసుకుంటే పెద్దల సభలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖాళీ కాబోతుంది. ఇది కూడా మరొక పరాజయం. ఒక్క స్థానం ఉంది ఇప్పటివరకు కనకమేడల రవీంద్ర కుమార్, ఆయనది కూడా ఏప్రిల్ రెండో తేదీతో గడువు ముగిసిపోతుంది. అంటే రాజ్యసభలో కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి కనిపించదు కంప్లీట్గా. వైసీపీయే పూర్తి స్థాయిలో మెజార్టీతో లీడ్లోకి రాబోతుంది. మొత్తం పదకొండు రాజ్యసభ స్థానాలు కూడా వైసీపీకే దక్కబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ పోటీ చేసినా గెలిచే గ్యారంటీ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. ఒక్క సీటు గెలవాలంటే నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ అయితే కావాలి. మరి ఇప్పుడు మరొక ఇరవై ఆరు మంది ఎక్కడి నుంచి వస్తారనేది ఏది ఏమైనా క్రమక్రమంగా కుసించిపోతుంది, కుంగిపోతుంది తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అనేది భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ కథనం సోషల్ మీడియా వేదికగా కొంతమంది బాగా ట్రోల్స్ చేస్తున్నారు, బాగా ప్రచారం అయితే చేస్తున్నారు. టీడీపీ పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయిందని. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు?